ప్రభువుని మీరు స్వీకరించవలసిన ఎక్స్పీరియన్స్ ఏంటి దివ్యవాణి గారు? నేను ఎప్పుడూ I love talking about God. అది మతానికి అతీతంగా, ఇది క్రైస్తవ మతమా, హిందూ ధర్మమా, ఇస్లాం మతమా, ఇంకోట బౌద్ధ మతమా అని కాదు, దేవుడు దేవుడే. So tell me about your experience. ఎలా అయింది మీకు అసలు?
యాక్చువల్లీ నేను ఏంటంటే అమ్మవారు అంటే దివ్యవాణి, దివ్యవాణి అంటే అమ్మవారండి.
అలా అమ్మవారి భక్తురాలు మీరు.
భయంకరంగా suprabhatam మనం పాడామంటే ఎంఎస్ సుబ్బలక్ష్మి అక్కర్లేదు అంత. ఇక అక్కడ ఎక్కడ మనకి తిరుపతి టెంపుల్ ఎలా ఉంటుందో, మీరు వినే ఓపిక ఉందంటే రెండు చరణాలు నాకు ఇప్పటికీ గుర్తున్నాయి.
చెప్పండి అమ్మా తల్లి, చెప్పండి తల్లి.
ఎలా అంటే 4 గంటలు అయ్యేసరికి ఇంట్లో గంట మన ఇంట్లోనే మోగుతుంది. టేప్ రికార్డు ఉండదు. మా పిల్లలు చిన్నోళ్ళు, మా అబ్బాయికి మొత్తం స్నానం చేయించేసి పంచి కట్టేసి నాతో పాటు దేవుడి గదిలో కూర్చోబెట్టి అలంకరణ అంతా అయిపోయిందంటే, ఓం కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాన్నికం ఉత్తిష్టో ఉత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు మాతః సమస్త జగతాం మధుకైటభారే వక్షో విహారిణి మనోహర దివ్యమూర్తే శ్రీస్వామి నిశ్చిత జనప్రియదానశీలే శ్రీ వెంకటేశ దయతే తవ suprabhatam తవ సుప్రభాతమరవిందలోచనే భవతు ప్రసన్నముఖచంద్రమండలే విధిశేంకరేంద్ర వనితాభిరర్చితే వృషశైలనాథ దయతే దయానిదే కమలాకుచూచుక కుంకుమతో నియతారుణితాతుల నీలతనో కమలాయతలోచన లోకపతే విజయీ భవ వెంకటశైలపతే సచతుర్ముఖ షణ్ముఖ పంచముఖ ప్రముఖాఖిల దైవత మౌళిమణే శరణాగత వత్సల సారనిదే పరిపాలయ మాం వృషశైలపతే.
వక్షో విహారిణి మనోహర దివ్య తవ suprabhatam. విజయీ భవ వెంకటశైలపతే. మీకు నమస్కారం.
అయ్యో,
మై అసలు దివ్యవాణి గారు
దేవాది దేవుడికి సమస్త మహిమ మనకి కాదు.
ఎంత ఎంత చక్కగా, అంటే ఎన్నిసార్లు వినుంటే మీకు అలా వచ్చిందో అర్థమవుతుంది మీ ఇంటి వాతావరణం ఎలా ఉండేదని చెప్పి. మరి అక్కడి నుంచి అంత భక్తి, భక్తి ఒక్కటే కదా దివ్యవాణి గారు, మీరు పద్ధతి మార్చుకోవాల్సిన అవసరం, ఆ అనుభవం ఏమిటి?
పద్ధతి మార్చుకోలేదు, మార్గం మార్చుకున్నాను ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ నేనేంటంటేనండి, మా పాప కన్సీవ్ అయినప్పుడు 16 సోమవారాలు వ్రతం చేసేదాన్ని. ఎలా అంటే పొద్దున్నే చన్నీళ్ళతో స్నానం చేసి పుట్ట మీదకి వెళ్ళి పుట్ట మీద నుంచి మట్టి తీసుకొచ్చి దానిని లింగం చేసి దాన్ని దాంట్లో పెట్టి వ్రత కథ అంతా చదువుకొని ఉమ్ము కూడా మింగకుండా, నా కడుపుతో ఉన్న వాళ్ళకి ఆకలేసేది, మా పాప లోపల నుంచి ఇలా గీకేది, అలా కఠినంగా నేల మీద కూర్చొని నేను పూజలో అంత దీనిగా ఉండేదాన్ని. మా ఆడపడుచులు అయితే ಪೂಜೆ ಅಂತ ಮಾಡಿದ್ರೆ ದಿವ್ಯಾ ನೋಡ್ಕೊಂಡು ಕಲಿಯಬೇಕು, ಎಷ್ಟು ಚಂದ ಡೆಕೋರೇಟ್ ಮಾಡ್ತಾಳೋ ಪೂಜಾ రూమ్ ಎಲ್ಲ అని మా వాళ్ళు, మా ఆడపడుచులంతా అనమాట. సో అలా టైంలో ఒకసారి నేను పుట్ట మీద నుంచి మట్టి తీసుకొని వచ్చేటప్పుడు మా మంజు అని మా పని అబ్బాయి ఉండేవాడు పక్కన, నాకు హెల్పర్. పుట్ట దగ్గరికి వెళ్ళాలంటే భయం వేసేది. మంజ మంజ భయ అయితే కణం నేను ಹೋಗಿ తగోబా మన్ను అనేదాన్ని. బన్నీ అక్క అనేవాడు. అంటే ఆ మట్టి మీద తీసినప్పుడు పాము ఎక్కడ వచ్చిద్దో, నన్ను ఎక్కడ కరిసిద్దో అని భయపడతా ఆ పుట్ట మీద మట్టి తీసుకునేదాన్ని. ఒకరోజు మా ఇంట్లో అప్పుడు సౌదీ అని చెప్పని కర్ణాటకలో అంతా బచ్మనే అంటారండి. బాత్రూంలోనే ఆ రాగి కాగుంటుంది, 24 అవర్స్ నీళ్ళు కాగుతూనే ఉంటాయి. ఆ కట్టెలు పైనుంచి తీసేటప్పుడు ఇంత పెద్ద కట్ల పాము పడింది కింద. నేను వణికిపోయి పరిగెత్తి దానిని కట్టి తీసుకొని కొడతా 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 ఉన్నాడు. ఎవరు? మా ఆ పిల్లోడు మంజు. నాకు అప్పుడు పాము దేవుడు కదా, పాము దేవుడు కనిపిస్తే ఇప్పుడు స్వప్న గారు రాగానే నాకు ఒక బ్యూటిఫుల్ హగ్ ఇచ్చారు. ఎంత ప్రేమ అంటే ఆ కౌగిలింతలో ఇష్టం, ప్రేమ. ఒక మనిషికి మనిషి ఎంత ఇష్టం ఉంటే దేవుడు కనిపిస్తే నేను వాటేసుకోవాలి కదా, నేను హగ్ చేసుకోవాలి కదా, ఆ దేవుడి కోసమే కదా మనం పూజలు చేస్తున్నాం, మరి పాము నేను హగ్ చేసుకోవాలి కదా. ప్రతి మనము ఆరాధించే వాటికి పాము సింబల్ ఉంటుంది కదా, ఎందుకు పామును కొడుతున్నాం? దేవుడు వచ్చాడు కదా, దేవుణ్ణి ఎందుకు హగ్ చేసుకోలేకపోయానని ఒక ఆలోచన వచ్చింది. ఏమోలే మనం పితరులు చెప్పారు మనం చేయాలి అనుకుని. అలానే వినాయక చతుర్దశి వచ్చినప్పుడు మా బాబుకి చక్కగా పంచికట్టి నగలనేసి వాడికి కూడా ఉండ్రాలు వేసేదాన్ని. ఒకరోజు మా ఇంట్లో ఎలుక వచ్చిందండి. ఎలుక వచ్చినప్పుడు ఎలుకలు అంటే మా వారు చాలా, ఆయన ఎట్లా అంటే అసలు ఫుడ్ దగ్గర బల్లి వచ్చినాయి హల్లి బందిదే సాయిస్ పూడి అంటారు. చాలా నీట్నెస్, డిసిప్లైన్, చాలా కేర్ ఉంటారు అన్నిట్లో. ఆ ఎలికని చంపడానికి నేను బండి కష్టం నాకే తెలుసు స్వప్న గారు. ఎలికలు బోన్ తీసుకొచ్చి పొద్దున్నే ఎలికని చూస్తున్నప్పుడు రేపు పొద్దున్న వినాయక చవితి చూస్తే వినాయకుడి దగ్గర ఎలిక, ఇదేంటి ఎలుక కూడా దేవుడి రూపమే కదా, ఎలికని ఎందుకు చంపేస్తున్నాను నేను, దీనివల్ల ప్లేగ్ వ్యాధి ఏంటి, అట్లా తెలియని ఒక ఆలోచనలు నాలో ఉండేవి. సో ఎప్పుడైతే మా బాబు మీద ఈ చేతబడులు చీకటి శక్తులని ప్రయోగించారో, when I start read Bible, పరిశుద్ధ గ్రంథం ప్రపంచంలో చాలా ఉన్నాయి.
ఎవరిచ్చారు అసలు మీకు గ్రంథం అప్పుడు?
గ్రంథం ఎవరిచ్చారంటే మా బాబు చదువుకునే స్కూల్ టీచరు సెయింట్ జోసెఫ్లో Nirmala aunty, she a believer. ఆమె నాకు బైబిల్ గురించి ఇచ్చి, దివ్య నువ్వు క్రీస్తు దగ్గరికి రా, నీ బాబుకి పరిపూర్ణంగా విడుదల ఇస్తుందని బైబిల్ ఇస్తే నాకేం తెలుసండి. మా ఇంట్లో నాకు ఇప్పటికీ నా స్కూల్ బుక్స్ అన్నిటికీ అన్ని పండుగలు వచ్చినాయంటే వాళ్ళకి పసుపు పెట్టి మధ్యలో కుంకుమ పెట్టి సరస్వతి చదువు బాగా రావాలని చెప్పని బైబిల్ కూడా అక్కడ తీసుకెళ్ళి పెట్టి దానికి కూడా పసుపు కుంకుమ పెట్టి గంట కొట్టి హారతిచ్చి చదవడం వచ్చేది కాదు. నేను ఎప్పుడు రామాయణం, భాగవతం, భారతం ఇవన్నీ వినటమే కానీ అంత టైం ఎక్కడ ఉండేది చదువుకోవటానికి. పెద్దవాళ్ళు చెప్తే వినటం. నేను ఎప్పుడు చదవలేదు బైబిల్ని. సో ఫస్ట్ టైం నాకేదో దీన్ని చదువు చదువు అని ఒక ప్రేరణ వచ్చినప్పుడు నేను ఆ ఆంటీ ఇచ్చింది తీసినప్పుడు ఫస్ట్ నాకు ఏం అర్థం కాలేదు. భూమి ఆకాశం శూన్యంలో నుంచి వచ్చింది. ఒక పేజీ అది చదివే ఏం అర్థం కావట్లేదు, ఏం చదవాలి ఇది మూసిపెట్టేశాను, దండం పెట్టుకున్నాను. మనకు ముచ్చటగా ఏది చేసినా 3 సార్లు చేయాలి. సో ఏంటి బైబుల్, ఎందుకు నేను చదవాలి, నువ్వు నాతో ఏం మాట్లాడతావు దేవుడు ఏసయ్య అని నేను దండం పెట్టుకొని ప్రేయర్ చేసినప్పుడు మీరు నమ్మరు స్వప్న గారు, 3 టైమ్స్ అంత పెద్ద పరిశుద్ధ గ్రంథంలో ఒకటేసారి ఒకటే వాక్యం వచ్చింది. తూర్పు పడమర ఉత్తర దక్షిణ నువ్వు ఎటు వెళ్ళినా కూడా నా సన్నిధి నీతో ఉంటుంది. ఆ మాటకి నాకు అర్థం తెలియదు. ఇప్పుడు నేను దాన్ని అనుభవిస్తున్నానండి. వరల్డ్ వైజ్ నేను ఎక్కడికి వెళ్ళినా కూడా గాడ్ ప్రెసెన్స్ ఏంటి, దేవుడు కార్యాలు ఎలా ఉంటాయని. ఆ తర్వాత బైబిల్ చదవటం, నేను పడిన ఒక మంచి చర్చ్ చెన్నైలో జయపాల్ గారు అని చెప్పని, రక్షణ అంటే ఏంటి, అసలు మత మార్పిడి అనే వాళ్ళని, దాన్ని అంగీకరిస్తున్నటువంటి దేవుడిని అంగీకరించిన వాళ్ళని చాలా వాళ్ళకి తెలియచెప్పాల్సింది. ఎక్కడా ఆయన నేను మతం అని చెప్పలేదు. I am the way, నేను మార్గం. I am the truth, నేను సత్యం. I am the life, నేనే మార్గం, నేనే సత్యం, నేను జీవం. ఆ మార్గం ఏంటి? ఈరోజు మన iDream స్టూడియోస్కి రావాలంటే GPS పెట్టుకొని వాళ్ళు పంపించిన లొకేషన్ పట్టుకొని కరెక్ట్గా వచ్చాను. వచ్చినాక కూడా మన పిల్లలు చెయ్యి ఊపి దీనిలే పైరని అంటే ఆ కరెక్ట్ మార్గం పట్టుకోబట్టి ఇక్కడికి వచ్చాను. ఏంటి ఆయన మార్గం? I'm the truth. ఈ ప్రపంచంలో ఈరోజు సప్న గారు, దివ్య గారు ఇద్దరు కోర్టుకు వెళ్ళారంటే ఒకటే నిజం ఉంటుంది, రెండోది అబద్ధం. దానికోసం వాదనలు జరిగితే ఒక్కొక్కసారి అన్యాయం గెలవచ్చు, కానీ న్యాయం అనేది ఎప్పటికైనా నిలుస్తుంది. ఆయన ఏమంటున్నాడు? I am the truth, నేనే సత్యం, నేను మాత్రమే సత్యం అంటున్నాడు. I am the life, నేను జీవం. ఆ జీవం ఏంటి? ఈరోజు అగ్ని ఆరదు, పురుగు చచ్చిపోదు. ప్రతి ఒక్కడు ఒక ప్రాస్టిట్యూట్ అయినా, ఒక దొంగ అయినా, మన కులం ఏదైనా, మన మతం ఏదైనా, మనం ఏమనుకుంటాం? చచ్చిపోతే స్వర్గంలో ఉండాలి అనుకుంటాం. ఆ స్వర్గంలో ఉండటానికి జీవం ఎవరు?
అంటే స్వర్గం ఉందో లేదో ఎలా తెలుసు మీకు?
100% మంచి ఉంది, చెడు ఉంది, దేవుడు ఉన్నాడు, దయ్యము ఉంది.
ఇక్కడ ఓకే, మన భూమి మీద స్వర్గం నరకం ఉంటే, మంచి ఆలోచనలు ఉంటే, మంచి ప్రపంచం ఒక ప్లెజెంట్గా ఉంటే ఆ స్వర్గం అనుకుంటాం.
స్వర్గం అనేది లేకుండా నా ఊహల్లో యమదొంగ సినిమా ఎలా చేశారు?
అలాంటి స్వర్గలోకం అంటారా?
నేను స్వర్గంలోకం అదని చెప్పట్లేదు, అప్పట్లో నాకు అదే స్వర్గం.
స్వర్గం అంటే. హ్మ్. హ్మ్.
కానీ బైబిల్ చదివినాక 100% దానిని పరలోకం అంటారు. మన భాషలో కొలక్వల్ లాంగ్వేజ్లో అర్థం అవటానికి స్వర్గం అని నేను చెప్తున్నాను. 100% ఉంది.
హ్మ్.
అది ఇక్కడున్నట్టు ఉండదు.
హుహు.
దేవుడి రాజ్యం ఒకటి ఉంది. అసలు మనం అక్కడ వారసులుగా ఉండటానికి దేవుడు తన రూపంలో తనలాగా ప్రతీది సృష్టించుకున్నాడు. ఎందుకంటే బైబిల్లో ప్రతిదానికి ఆన్సర్ ఉందండి.
హ్మ్.
ఒకసారి నాకు పర్చూర్ అంకుల్ కాల్ చేశారు, ఏమే ఏంటి ఈరోజు నీ దివ్య పలుకులు రాలేదు అని. అప్పుడు నాకేంటంటే కొంచెం ప్రార్థన చేసుకుని ఏదొచ్చిందంటే వచ్చేసి నాకు ఇష్టమైన వాళ్ళందరికీ ఫార్వర్డ్ చేసేదాన్ని. చేస్తుంటే ఏంటి నీ దివ్యమైన పలుకులు రాలేదు అని అన్నారు. అంటే లేదు అంకుల్, నేను కొంచెం ఏదో వర్క్లో ఉండి పంపించలేకపోయాను, పంపిస్తాను. ఏమే నిన్ను ఒకటి అడుగుతాను చెప్పవే అన్నారు. అడగండి అంకుల్ అన్నాను. కోడి ముందా గుడ్డు ముందా అన్నారు. కోడి ముందు అంకుల్ అన్నాను. ఇత్తు ముందా చెట్టు ముందా అన్నారు. చెట్టే ముందు అంకుల్ అన్నాను. ఎట్లా చెప్తావే అని అన్నారు. నా బైబిల్లో ప్రతిదానికి సమాధానం ఉంది అంకుల్. దేవుడు ఆయా ప్రకారము ఫస్ట్ పశు పక్షాదులని నిర్మించాడు అని ఉంది, వృక్షాలని క్రియేట్ చేశాడు అని ఉంది, దానికి ఫలాల్ని వృద్ధి చేశాడు అని ఉంది. అవి తర్వాత ఫలించినయి, విత్తులు వచ్చాయి.
అక్కడ విత్తులొచ్చినియి.
సో దాని ఆధారంగా బైబిల్లో ప్రతిదానికి ఆన్సర్ ఉంది అంకుల్ అని. నీకు ఎక్కడి నుంచి వచ్చింది ఈ జ్ఞానం అన్నాడు. జ్ఞానం సిగ్గుపరచడానికి దేవుడు వెర్రివాడిని ఎంచుకుంటాడు అంకుల్, నేను ఎర్రిదాన్ని కాబట్టి నన్ను ఎంచుకున్నాడు అని చెప్పా.
ఓహో!
నేను జ్ఞానిని కాదు అంకుల్, నేను ఎర్రిదాన్నే. Still I don't know anything. కానీ దేవుడి దగ్గర కూర్చున్నప్పుడు ఆయన నాకు జ్ఞానం ఇస్తాడు. నిజం స్వప్న గారు, నాకు ఇప్పుడు కూడా కార్డు పెట్టి డబ్బులు తీయటం రాదు. నేను ఆయన ఎవర్ లైస్. నేను ఎప్పుడైనా చిన్న చిన్న అబద్ధాలు ఏమన్నా ఒకటి ఆడతానంటే నేను డబ్బులు దాచిపెట్టుకొని మా పిల్లలు ఏదైనా పీడిస్తుంటే మమ్మీ దగ్గర డబ్బులు లేవు, ఇబ్బంది పెట్టమాకండి అని చెప్తాను. అండ్ ప్లాన్డ్గా ఉంటాను లైఫ్లో. మనం ఎప్పుడు ఇలా అనకూడదు అనే దానికి ఉంటాను. కానీ నేను ఎప్పుడూ అబద్ధాలు చెప్పను. కాబట్టి టీడీపీలో నేను అంత గట్టిగా మాట్లాడినా అన్ని ఛానల్స్ కూడాను ఎవరు నాకు కౌంటర్ ఇవ్వలేకపోయారు. ఎందుకంటే బాబుగారు అంటే నాకు ప్రాణం, బాబుగారు అంటే చాలా ఇష్టం. టీడీపీ నుంచి నేను బయటకు వచ్చినాక కూడాను నన్ను అపోజిషన్లో ఉన్నప్పుడు ఆ రోజు జగన్ గారి పార్టీలో ప్రతి ఒక్కళ్ళు సంప్రదించారు, ఇప్పటికైనా రండి మీలాంటి వాయిస్ కావాలి అన్నప్పుడు నేను ఎందుకు, జగన్ గారు నాకు విరోధి కాదు, యాజ్ ఏ బిలీవర్గా ఆయన నేను చాలా అభిమానిస్తాను. కానీ అక్కడ నేను అమరావతి అప్పుడు ఒక ప్రార్థన చేశానండి. మీరు కావాలంటే ఆ ప్రార్థన మీరు చూడండి. ఇది అమరావతిగా ముద్రించబడాలి దేవా అని చేసిన ప్రార్థన వ్యర్థమైపోతుంది. ఈరోజు నాకు ఇచ్చే ఆపర్చునిటీ పదవులు చూసుకుంటే దేవా ఈ ప్రార్థన నేను అబద్ధం చేయకూడదు తండ్రి అని నా పొలిటికల్ భవిష్యత్తును కూడా నేను అప్పుడు మానుకున్నాను. నా దేవుడు ఊహించిన దానికన్నా నేను చేస్తాడు. యెహోవా చేతిలో ఒక భూషణ కిరీటంగా, రాజకీయ మకుటంగా నేను నిన్ను వాడుకుంటానని ఇచ్చిన వాగ్దానం ఇచ్చినవాడు, మాట ఇచ్చినవాడు తప్పనివాడు అనేది నా విశ్వాసం. ఆ మాటకి నాకు అర్థం కూడా తెలియదమ్మా.
కానీ నేను పొలిటికల్ లైన్లోకి రావటం ఇప్పటికీ నేనే.
కానీ ఒకటి దివ్యవాణి గారు, అంటే ఇది ఇక్కడ ఈ స్పిరిచువల్ ఈ కనెక్షన్, మీరు బైబిల్ అప్పుడు మీ ఫ్రెండ్ నిర్మలా ఆంటీ గారు ఇచ్చారని చెప్పారు.
యా యా
చదవడం మొదలు పెట్టాక మీరు ఫార్మల్గా బ్యాప్టైజ్ అయ్యారా?
లేదమ్మా, నేను 10 years ఒక చర్చిలో నేర్చుకునేదాన్ని. ఆ వాక్యాలు నాతో మాట్లాడేవి. నా అంతరంగంలో ఉన్న ప్రతి బాధని హోలీ స్పిరిట్ గాడ్ అక్కడ దైవజనుడి ద్వారా మాట్లాడేవాడు అనమాట. నేను ఇక్కడ ఏదనుకుంటే అక్కడ అది దానికి అర్థం వస్తూ ఉండేదన్నమాట.
అప్పుడు మీ వారికి నచ్చలేదా?
నచ్చలేదంటే కొన్ని అభిప్రాయ భేదాలు వచ్చినాయి.
అంటే సహజం కదా, ఇప్పుడు ఒక మార్గంలో ఒకళ్ళు ఉండి అందులో ఇలాంటివి ఇంటికి ఒకటే ఉండాలని అంటారు, ఒక పద్ధతిలో ఉండాలి భార్యాభర్తలని.
యా
మీరు చాలా బోల్డ్ డెసిషన్ తీసుకున్నట్టే.
యా
మిమ్మల్ని జనులు ఏమనలేదా? మీ చుట్టూ ఉండేవాళ్ళు లక్షణంగా హిందూ అమ్మాయివి,
మా ఇంట్లో వాళ్ళే. అమ్మా నేను ఒకటి చెప్తాను స్వప్న గారు, కరోనా వచ్చింది కదా, కరోనా వచ్చినాక ఒక కుటుంబంలో ఉన్న వాళ్ళు కలిసి భోంచేశారా? హచి అని దుమ్మితే వాడు గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు, మాస్కులు పెట్టుకున్నారు. భర్త చచ్చిపోతే కనీసం పిల్లలు దగ్గరికి వెళ్ళి చూసుకునే పరిస్థితి ఉందా? అంతే మన బంధం, మన బంధం అంతే. ఈరోజు ఎవరైనా మన వాళ్ళు ఇష్టమైన వాళ్ళు చచ్చిపోతారంటే వాళ్ళతో మనం వెళ్ళి చనిపోతామా? ఈ శాశ్వతమైన బంధాల కోసం నిజాన్ని నేను ఎందుకు వదులుకోవాలి?
అంత ఎక్స్పీరియన్షియల్ ఇది వచ్చిందా మీకు?
100%, 100కి 200%. దేవుడు ఏం చెప్తున్నాడు? చూసి నమ్మిన వాళ్ళకన్నా చూడక నమ్మిన వాళ్ళు ధన్యుడు. ధన్యత అంటే ఏంటి? ఈ లోకంలో ఉండే ధన్యతలతో పాటు ఆ లోకంలో మనకి ధన్యత. డెఫినెట్గా మనం రేపు అక్కడ చూసుకుంటాం. రేపు స్వప్న గారు కూడా అబద్ధం చెప్పడానికి లేదు సుమా. ఐసయ్యా నువ్వెవరో నాకు తెలియదయా, నేను ఇదయ్యా అని కూడా, ఆయ్ స్వప్న డార్లింగ్ నా ప్రియమైన బిడ్డ వినో .com. మనిషి .com నొక్కితే అమెరికాలో నుంచి ఇక్కడ చూసుకుంటున్నాడు. .com నొక్కితే .com అన్నీ వస్తున్నాయి. దేవుడు .com నొక్కాడంటే ఈ టైం అన్ని చూపిస్తే మనం బొంకటానికి లేదు. ప్రతి మోకాలు ఆయన నామాన ఊనవలసిందే, ప్రతి నేత్రము ఆయన చూడాల్సిందే. మృతులు సూపర్ నేచర్ పవర్తో. ఎందుకంటే యేసుక్రీస్తు వారు మృతుడుగా ఇక్కడ లేడు. ఉంటే చరిత్ర వదులుతుందా అమ్మా? శాస్త్రజ్ఞులు వదులుతారమ్మా? తీయమని ఆయన డెడ్ బాడీలో ఆయన ఆనవాళ్ళు తీయమని చెప్పండి. ఇప్పటికీ కూడాను ప్రతి దానికి ఒక బోటు నీకు తయారైందంటే ఆ కాలంలో నోవహు చేసిన బోటే. నీకు చరిత్రనే ఆధారం. క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం కొలవబడుతున్నవారు, ఆరాధించబడుతున్నవారు, పూజించబడుతున్నవారు అనేక మంది ఉన్న ఎందుకు మార్చుకోలేకపోతున్నారు? పరిశుద్ధ గ్రంథం, హృదయ శుద్ధి కలవారు ధన్యులు, వాళ్ళు మాత్రమే దేవుని చూస్తాడు. ఈ గ్రంథము పేరే పరిశుద్ధ గ్రంథం, హోలీ, పరిశుద్ధత, cleanness. Without clean you can't see the God. ఏ గ్రంథానికి ఆ పేరుంది? అండ్ ఆయన ఒక చరిత్ర, history, history, his story, history.
ఇది
యేసుక్రీస్తు వారి స్టోరీ, హిస్టరీ, చరిత్ర.
అఫ్ కోర్స్ మీకైన అనుభవాలు తప్పకుండా దివ్యవాణి గారు మిమ్మల్ని ఇటువైపుకు తీసుకొచ్చిన తర్వాత మీ జీవితంలో కుటుంబం విషయంలో.